శ్రీ గురుభ్యో నమః. వారం వర్షం. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. ద్వాదశి రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. పుష్యమి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. వర్జం రాత్రి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఒక నిమిషం నుండి పది గంటల యాభై నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదవండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. ద్వాదశ రాసులు. మేషరాశి. రాబోయే కాలంలో చెల్లించవలసిన ధనమును గూర్చి ఇప్పుడే ఘర్షణ పడవద్దు. వృషభ రాశి. ఆర్థిక విషయంలో నిజంగా సహాయపడేవారెవరో మీరు గ్రహించగలుగుతారు. మిథున రాశి. మీలోని వ్యక్తిగత ప్రతిభ, మంచితనమును కార్యాలయంలోని ఉన్నతాధికారులు గుర్తింపునకు నోచుకుంటారు. కర్కాటక రాశి. దూర ప్రాంతాలలోని ఆత్మీయుల క్షేమ సమాచారం ఆనందం కలిగిస్తుంది. సింహరాశి. మిత్రవర్గంతో కలిసి చర్చలు సాగిస్తారు. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. కన్యారాశి. మాటల చాతుర్యంతో ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. తులారాశి. సన్నిహితుల సహాయంతో ముందుకు సాగుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. వృశ్చిక రాశి. మీ తొందరపాటు మాటల వల్ల మిత్రులతో శత్రుత్వం ఏర్పడుతుంది. ధనస్సు రాశి. ముఖ్యులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. మకర రాశి. ప్రయాణాలు లాభిస్తాయి. సంతానం వలన మానసిక శాంతి గోచరిస్తుంది. కుంభరాశి. వివిధ సమాచార సాధనములను వినియోగించుకుని తగిన ప్రయోజనాలను, విజయాలను సాధిస్తారు. మీనరాశి. ఉద్యోగ ఉన్నత అవకాశములు లభిస్తాయి. రాజకీయ అధికార ప్రాప్తి సూచనలు. నమస్కారం.